ముద్దులు పెట్టాడు మీరు ఐస్ అయిపోయారు ఏదో చేసేస్తాడని ఊహాగానాలకు వెళ్లిపోయారు మంచి సమయాన్ని పోగొట్టుకున్నాం ఇప్పుడు మీకు వాస్తవాలు వచ్చే పరిస్థితి వచ్చింది సీమలో యాభై రెండు సీట్లు నలభై తొమ్మిది సీట్లు గెలిపించారు ఎప్పుడైనా ఒక్క రోజైనా సరే ఈ ప్రజలు నా ఇంత నమ్మకం పెట్టుకున్నారు వీళ్ళ పరిస్థితి ఏంటి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాను ఎన్ని ఎకరాలకు నీళ్లు ఇచ్చాను ఏ రోడ్డు వేశాను ఏ మంచి చేశానని రోజు ఆలోచించాడా తమ్ముళ్ళని మిమ్మల్ని అడుగుతున్నా ఎంతో పైన ఏం ఆలోచించాడు అవినాశ రెడ్డినిటగా పాడుకోవాలి అది కూడా వస్తాను నేను చెప్తాను అలాంటి దుర్మార్గమైన పనులు చేసే పరిస్థితికి వచ్చాడు రాయలసీమలో పన్నెండు వేల కోట్ల రూపాయలు సాగునీటి ప్రాజెక్టులు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టింది రెండు వేల కోట్లు ఆ రోజు మీరు చూసి ముచ్చుమర్రి సిద్దాపురం పులకొర్తి గోరకల్ రిజర్వాయర్ పులి కనుమ అవుగు టనల్ అందరి నీవా గాలేరు నగిరి అన్ని ప్రాజెక్టుల పైన ప్రధాన పెట్టాం నేను ఎన్నో సార్లు ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలని ఆలోచించారు కడప మీరు చూసి గండెకోట పూర్తి చేసి ల్యాండ్ డెక్వేషన్ చేసి నీళ్లు పెట్టి పులివెందలకు నీళ్ళు నీళ్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ కనీసం ఐదు పర్సెంట్ పూర్తి చేసి అందరి నివారించి కుప్పానికి నీళ్లు ఇవ్వలేని అసమర్థుడు దుర్మార్గుడే జగన్మోహన్ రెడ్డి అందుకే నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా వాళ్ళ పేపర్ ఉంది సాక్షి పేపరు దానికి వేల కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు ఆయన గుమస్తాన్లు పెట్టుకున్నాడు అడ్వైజర్స్ గా వాళ్ళ కోసం వేల కోట్ల రూపాయల ఖర్చు పెట్టాడు రాయలసీమ పైన ముష్టి రెండు వేల కోట్ల రూపాయలు ఇరిగేషన్ పెట్టాడు నేను అందుకనే మీ అందరికీ హామీ ఇస్తున్నా ఎన్టీ రామారావు గారి కళ కృష్ణా జలాలు రాయలసీమకు రావాలనేది నా కళ పోలవరం పూర్తి చేసి గోదావరి నీళ్లు రాయలసీమకు తీసుకు వస్తే రాయలసీమని బీట్ చేసే ప్రాంతమే ఉండదు ఆ సంకల్పంతోనే పోలవరం డెబ్బై రెండు పర్సెంట్ పనులు పూర్తి చేశారు అదే మరి నాగార్ సాగర్ వరకు నీళ్లు దేవాలని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను పట్టి సీమన పూర్తి చేశాను ఈ ఐదేళ్లు నేనుంటే గోదావరి నీళ్లు నేరుగా బనక వచ్చేటివి బనక చర్యలకు వచ్చుంటే రాయలసీమ శస్మల అయ్యేది నా జీవితాశయం నెరవేరేది కానీ దుర్మార్గుడు వచ్చాడు వచ్చి ఇష్టానుసారంగా చేశాడు నమ్మించి మీ గొంతు కోసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ ఒక్క కంపెనీ వచ్చిందా ఈ కడపలో వస్తుందా ఈ కడపలో పులివెందల్లో వచ్చిందా మీ కోపరాలా ఇంకా ఇంకా మన జిల్లా వాడనో మన రెడ్డి అనో మనవాడనో లేకపోతే మన కులమో మన మత